ఈరోజు కిర్లంపూడిలో నాన్నగారింటి దగ్గర దాడి జరిగిందని టీవీలో చూసి చాలా బాధపడుతున్నాను. ఇలాంటి దాడులు ఎక్కడా ఎవరి మీద జరగకూడదు. నేను ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి దాడుల వెనకాల అస్సలు ప్రోత్సహించరు. జనసేన నుంచి చేస్తున్నారని చెప్పి ఆరోపణలు, డబ్బులు ఇచ్చి చేయిస్తున్నారని చెప్పి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ ఇలాంటివి ప్రోత్సహించలేదు. ఆయనకి ప్రజలన్నా నాయకులన్నా ఎంతో గౌరవం. వాళ్ళ మీదకి ఏం చేసినా సరే వాళ్ళని బాగా ఖండిస్తూ ఉంటారు. పోలీసులు ఈ విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఎవరు చేయించారు, డబ్బులు ఇచ్చి చేయించారు అని ఎవరికి లాభం అన్నది మొత్తం తెలుసుకుని బయట పెట్టాలని నేను కోరుకుంటున్నాను.
ఏమా వ్యక్తి ఎవరు అన్నది మనకు తెలియదు.
ఈ వ్యక్తి ఎవరన్నది తాగేసి ఎవరో తాగేసి చేసినంత మాత్రాన అది జనసేన చేసిందని పార్టీ తరపున పార్టీకి పంపి చెప్పడం అన్నది కరెక్ట్ కాదు. ఎవరో ఒకటి రెండు మీటింగులకు వచ్చి జనసేన జ జై జనసేన అన్నంత మాత్రాన వాళ్ళు చేసిన పనిని కూడా ఇలా పార్టీ పరంగా నెట్టడం కూడా అంత కరెక్ట్ కాదని నేను భావిస్తున్నాను. నేను జనసేన పెద్దలతో కూడా మాట్లాడాను. వాళ్ళు కూడా ఎవరు చేశారు, ఎవరు చేయించారు వెనకాలండి ఎంత పెద్దవాళ్ళైనా సరే వాళ్ళని బయటికి తీసుకొచ్చి అందరికీ చూపిస్తా చెప్తారని నాకు మాటిచ్చారు. సీని గారు చెప్పినట్టు నేను పార్టీ ఎలక్షన్ ముందు జాయిన్ అవుతానంటే వద్దమ్మా తర్వాత జాయిన్ అవ్వాలి, ఇప్పుడు కాదు అని చెప్పి సర్ది చెప్పిన ఆయన ఇలాంటి దాడులు చేస్తారని మాత్రం నేను ఖచ్చి ఖచ్చితంగా ఖండిస్తున్నాను, నమ్మను. దీన్ని పోలీసులు మొత్తం తెలుసుకుని బయటికి తీసుకురావాలని కోరుకుంటున్నాను. నమస్కారం.
అంటే మీ నాన్నగారికి ఎవరైనా ఏదైనా కక్ష నుండి చేశారంటారా? లేకపోతే ఎవరైనా చేయించి ఉంటారంటారా?
లే లేదండి, అతను వాళ్ళ వీడియో వచ్చింది, నేను చూశాను. తాగేసి చేసిన వాళ్ళే తప్ప ఎవరు కక్ష ఉండి చేసిన వాళ్ళు కాదని నేను అనుకుంటున్నాను. అల్లరి చిల్లరగా తిరిగే వాళ్ళని అనుకుంటున్నాను.
అంటే అబ్బాయి జన జనసేన జై జనసేన జై పవన్ కళ్యాణ్ అని
చాలామంది అంటారండి.
దీంట్లో చిన్న సింపుల్ అన్న, ఇప్పుడు జనసేన పార్టీ సంబంధించి నిజంగా వ్యక్తి అయితే చేస్తే జనసేన పార్టీ పేరు చెప్పే అంత అవసరం ఉంటుంది? మేము అనుకునేది ఏంటంటే ఇతర ప్రతిపక్ష పార్టీలు కానీ ఇతర వ్యక్తులు కానీ జనసేన పార్టీ మీద బురద జల్లడం కోసం చేస్తున్నటువంటి కార్యక్రమంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే జనసేన పార్టీ సంబంధించి ఇలాంటి చర్యలు చేసేటువంటి వ్యక్తులు కానీ కుళ్ళు కుతంత్రాలతో రాజకీయం చేసేటువంటి చరిత్ర కానీ జనసేన పార్టీకి లేదు. ఇది కేవలం ఏ ఒక ఈ మధ్యనే మేము ఊహిస్తుంది ఏంటంటే ప్రత్తిపాడు నియోజకవర్గంలో కొత్తగా వైఎస్ఆర్సీపీ నుంచి ఎవరైతే ఇన్ఛార్జ్ తీసుకున్నారో ఇన్ఛార్జ్గా బయటకు ఎస్టాబ్లిష్ అవ్వడం కోసం ఇలాంటి ఒక రాజకీయ క్రీడ ఆడుతున్నారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
ఎలాగండి?
క్వశ్చన్ క్లారిటీ లేదు.
ఇన్ఛార్జీ ఇచ్చారు కదండి ఈ మధ్యన, వాళ్ళే ఇలా చేయించుకున్నారు ఎస్టాబ్లిష్ అవ్వటానికి, అలా చేసి ఉ- ఉద్దేశం ఉంటుందంటారా మీ కుటుంబంలో?
అవకాశం ఉందండి.
అవకాశం ఏం చెప్తామండి?
ఉమ్. అంటే మీ ఇంట్లో ఏం జరిగి ఉంటుందని అనుకుంటున్నారమ్మా అసలు మీరు?
ఏమో నాకు తెలియదండి అది. నేను టీవీలో చూసింది మాత్రమే చూశానండి.
అక్కడ చూశారు కదా, టీవీలో చూశారు.
అతను వీడియోస్ వచ్చాయి కొన్ని, కానీ మతి స్థిమితం లేదేమో అనిపించింది నాకు అతను మాట్లాడే విధానం అంతా చూసి.
ఉమ్. అంటే మీ కుటుంబ సభ్యులు ఎవరితోటే మాట్లాడారా దాడి జరిగింది?
ఆహా, లేదండి, నేను పార్టీ జాయిన్ అయ్యాక మాట్లాడలేదండి ఎవరు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ Way News.